Saint Mary's Group of Institutions for Womens విద్యారంగంలో 26 సంవత్సరాల అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా జనరల్ సిఎస్సి, ఈసీఈ తో పాటుగా emerging and advance computer science కోర్సులలో బీటెక్ డిగ్రీను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ Saint Mary's Group of Institutions, Guntur for women. కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా డిప్లొమా, ఎంటెక్, ఎంబీఏలలో కూడా ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కోర్సులైన artificial intelligence, data science, machine learning, cloud computing వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం 22 state level sports grounds, digital class rooms, campus recruitment training, central మరియు డిజిటల్ లైబ్రరీ, ఇంటిని మైమరిపించే చక్కని హాస్టల్ వసతి, లాబొరేటరీ, విద్యార్థులకు స్టడీ అవర్స్, యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి టాప్ 50+ ఎంఎన్సీలలో 98% ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Saint Mary's Group of Institutions, Guntur for women. Counselling code SMGG. Call 9010455596. Saint Mary's Women's Engineering College, Budampadu. Counselling code STMW. Call 9010455598.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
ఏలూరు జిల్లాలో ఆగస్టు 10వ తారీఖున రాష్ట్ర యోగాసన భారత్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యోగాసన పోటీలు నిర్వహిస్తున్నామని యోగాసన భారత్ ఏలూరు జిల్లా గౌరవాధ్యక్షులు వెంకటేష్ గురూజీ తెలిపారు. ఈ రోజు ఏలూరు నగరంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వెంకటేష్ గురూజీ మాట్లాడుతూ ఈ పోటీలు 10 సంవత్సరాల నుండి 55 సంవత్సరాల వయసు గల స్త్రీ పురుషులు పాల్గొనవచ్చని అన్నారు. ఈ యోగాసన పోటీల ద్వారా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, అదేవిధంగా యోగాసన భారత్ మార్గదర్శకత్వంలో ఈ యోగాసన పోటీలను స్పోర్ట్స్ అసోసియేషన్ లో కలపాలని, దీని ద్వారా ఇండియన్ ఒలింపిక్ లో సైతం పోటీ పడేలా ప్రతి సంవత్సరం ఈ పోటీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సమావేశంలో సెక్రటరీ ఎం మల్లికార్జునరావు, కోశాధికారి డి సాంబశివరావు పాల్గొన్నారు.
10 రోజులు మీరు లోపలికి వెళ్ళే ముందే మీ ఫోన్లు అప్పచెప్పేసి వెళ్ళాలి. పిరమిడ్ వాడు చెప్పేది అందులో 5 పైసలే. వాడు ఆనాపానసతి అంటాడు. అయితే నిజమైన ఆనాపానసతి వాళ్ళ చేత కాదు. యోగాసన భారత్ అనేది గత 5 సంవత్సరాలుగా జాతీయ స్థాయిలో ఏర్పడి పనిచేస్తూ ఉన్నది. దీనిని స్పోర్ట్స్ అసోసియేషన్గా గుర్తించాలని ప్రయత్నం జరుగుతున్నది. ఎందువలనంటే ఈ యోగా అనేది భారతదేశంలో వేల సంవత్సరాల నుంచి ఉన్నప్పటికీ దీనికి తగినంత గుర్తింపు ఈ మధ్య కాలంలోనే వస్తూ ఉంది.
అలాగే ఇందులో రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో పాల్గొన్న వాళ్ళకి స్పోర్ట్స్లో ఎలాగైతే కొంత ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తున్నారో, ఎన్సీసీలో ఉన్న వాళ్ళకి కొంత సదుపాయాలు ఇస్తున్నారో, అలాగే ఇది రాష్ట్ర జాతీయ స్థాయిలో పాల్గొన్న వాళ్ళకి కూడా కొన్ని ప్రత్యేకతలు ఇవ్వడానికి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉన్నది. ఇంకా రాణించడానికి యోగాసనాలు అవకాశం కల్పిస్తాయని ఇటీవల కొంత గమనిస్తూ ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రులకు, స్కూల్ యాజమాన్యాలకి, పత్రికా విలేకరులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ కార్యక్రమం వివరాలు అందరికి అందేటట్లుగా చూడమని చెప్పి, అలాగే దీన్ని ప్రోత్సహించమని అన్ని విద్యా సంస్థల యాజమాన్యాన్ని కోరుతున్నాం.
యోగాసన భారత్ ఏలూరు జిల్లా శాఖ తరఫున నిర్వహిస్తున్నామండి. ఈ సంవత్సరం కూడా ఆగస్టు 10వ తారీఖున ఏలూరులో ఉన్నటువంటి ప్రేమాలయం ప్రాంగణంలో ఉన్నటువంటి సెంటర్ ఫర్ హ్యూమన్ ఎక్సలెన్స్ బిల్డింగ్లో ఉదయం 9 గంటల నుంచి సాయంకాలం వరకు కూడా పోటీలు నిర్వహించి ఆ విజేతల్ని రాష్ట్ర స్థాయి పోటీలకి పంపించడం జరుగుతుందండి. మరి దీంట్లో ఏలూరు జిల్లా పక్కన ఉన్నటువంటి జిల్లాల నుంచి కూడా విద్యా సంస్థల నుంచి అలాగే అన్ని ఏజ్ గ్రూప్, 3 ఏజ్ గ్రూప్స్ అండి, విద్యార్థులు, కాలేజీ విద్యార్థులు, స్కూల్ విద్యార్థులు, అలాగే యువత, పెద్దవాళ్ళు కూడా ఏజ్ గ్రూప్స్ ప్రకారం దాంట్లో పాల్గొని మరి ఆ కార్యక్రమంలో విజేతలైనట్టయితే రాష్ట్ర స్థాయికి అలాగే జాతీయ స్థాయికి కూడా వాళ్ళు పంపించి వాళ్ళు రేపు ఉద్యోగాల్లో కానీ దేంట్లో కానీ దీనికి ఈ సర్టిఫికేట్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. మరి యోగా అనేది ఎంత అవసరం అనేది మొన్నే యోగాంధ్ర ప్రోగ్రాం ద్వారా ఆంధ్రప్రదేశ్ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని కార్యక్రమాన్ని నిర్వహించడం మన అందరికీ కూడా తెలుసు. యోగా వలన సంపూర్ణ ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, సామాజిక ఆరోగ్యం, ఆధ్యాత్మిక ఆరోగ్యం, అన్ని రకాలుగా ఆరోగ్యం, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా తయారవుతారనేది ప్రధానమంత్రి గారు మరి యొక్క యోగాని విశ్వవ్యాప్తం చేయాలనే ఉద్దేశంతో యోగా పోటీలను నిర్వహించారు.
ఏలూరు నగరంలోని 33వ డివిజన్ చిట్టి వలస పాకల వద్ద ఉన్న రావి చెట్టు 200 సంవత్సరాల చరిత్ర కలిగిన వృక్షం ఇది. ఈ రావి చెట్టు నుంచి వేప చెట్టు కూడా ఉద్భవించింది. ఈ నేపథ్యంలోనే ఈ ప్రాంతవాసులు పూజలు చేయడం ప్రారంభించారు. అయితే ఇటీవల ఈ చెట్లను నరకడానికి అధికారులు సమన్వయమయ్యారు. దీంతో ఈ ప్రాంతవాసులు ప్రతిఘటన చేయడం జరిగింది. ఈ ప్రాంతానికి చెందిన పి లక్ష్మీ కరణం అని పలువురు మహిళలు మాట్లాడుతూ ఈ విషయంపై స్థానిక శాసనసభ్యులు బడేటి చంటికి వివరించామన్నారు. పర్యావరణ పరిరక్షణలో ఈ ప్రాంతంలో ఈ చెట్టు ఎంతో ఉపయోగపడుతుందని, ఈ రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉండటం వల్ల వీటిని దేవత వృక్షాలు మేముగా భావిస్తామని మహిళలు అంటున్నారు.
నాన్నగారు అంతకుముందు కూడా అడిగారుగా.
నాని గారే ఆయన చూసి మరీ కొట్టిందని కౌన్సిలర్ గారు చెప్పారండి. అయినా కౌన్సిలర్ గారు వంగే దగ్గర చూడలేదండి రామ్మోహన్ గారు.
చుట్టూతో రెమ్మలు నరికేమనండి చాలు మాకు.
నాని గారితో మాట్లాడకూడదు. ఇప్పుడు మీరు ఇప్పుడు ఏ ఎమ్మెల్యేతో మాట్లాడినారో ఆయన గురించి మీరు పొగడాలి, అర్థమైందా?
ఆహా, మేము అనమండి. అదేనండి, ఆయన గారి వల్ల ఇప్పుడు అయిందండి పని.
నాన్నగారు చెప్పారు, నాన్నగారు చేయలేదు కదా, హాని ఇబ్బంది కలగకూడదు. అది కలగనంతసేపు చెట్టు ఏదైనా బాగానే ఉంటుంది. అడ్డం కలిగిందానికి గవర్నమెంట్కి ప్రజలకు అడ్డం కలిగిందానికి తీసేస్తారు. అది దాని గురించి రాద్ధాంతం ఏముంది చెప్తారు? చెట్లు ఏమైనా కాపాడతాయా? ఇటు ప్రాణాలు ఏమైనా కాపాడతాయా? అదే.
అండి నమస్తే, నమస్కారం. ఇది ఇప్పుడు పురాతకాలం చెట్టు అండి. ఏమని ఇంటి ఇళ్ళ మీదకి బాగా పెరిగిపోయిందని మేము అందరం కలిసి రెమ్మలు తీయమని మేము అడిగామండి. అడిగితే మన ఎమ్మెల్యే గారి ద్వారా అడిగామండి. ఎమ్మెల్యే గారి ద్వారా అడిగితే సంజయ్ గారు వచ్చారండి. సంజయ్ గారిని 3 నెలల నుంచి అడుగుతున్నామండి. అడుగుతుంటే ఆవిడ వచ్చి, సరేనమ్మా నేను వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తాను, నేను వెళ్ళి అడిగి నేను ఆయనకి ఏ మాట అని మీకు చెప్తానమ్మా, తీపిద్దామా అని అన్నారండి. అదండి. ఎందుకంటే ఇంటి మీద అస్తమానం పెరిగిపోతుంది ఇల్లు. ఇది ఇల్లు కాదండి, గబుక్కుమని రోడ్డు అటు ఇటు అందరం తిరుగుతాము. పిల్లలు వెళ్తూ ఉంటాం. కరెంట్ తీగల మీద కట్టబడిందంటే కరెంట్ తీగలు తెగిపోతాయి. తెగిపోయినాయి అంటే అది ప్రమాదం కదండి.
చెట్టు తీయమని మేము చెప్పమండి, మాకు అడ్డం వచ్చిన కొమ్మల మటుకు తీయమని చెప్తున్నామండి.
అందుకోసం మేము చెట్టు తీయమని మాత్రం మాకు అడ్డం వచ్చింది కాబట్టి అని బొమ్మల కోసమే చెప్పాం, కానీ చెట్టు తీయమని మాత్రం ఎవరూ అనలేదండి.
ఎవరు అన్నము అన్నం కూడానండి.
కూడా చెట్టు తీయమని.
మేము మనుషులకు ప్రమాదం అయినది మటుకు చేయమని చెప్తున్నామండి. కరెంటు వైర్లు తెగిపోతున్నాయండి. చాలా సంవత్సరాలు బట్టి ఎమ్మెల్యే గారే దగ్గరుండి చూసి మరీ చెప్పారండి, ఇప్పుడు అర్జెంటుగా ముందు ఆ కొమ్మలన్నీ నరికించమని. కానీ 5 సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేదండి. ఇప్పుడు ఎమ్మెల్యే గారి ద్వారా సంజయ్ గారు వచ్చి పట్టించుకున్నారండి. మాకు కొమ్మలు చుట్టూరు కొమ్మలు నరికితే అంతే చాలండి, చెట్టు మటుకు ఉండాలండి అలా.
ఏలూరు జిల్లాలో పేదల ఇళ్ల నిర్మాణ ప్రగతిని వేగవంతం చేయాల్సిందేనని, ప్రగతిలో వెనుకబడిన ఇంజనీరింగ్ సిబ్బందిపై చర్యలు తీసుకుంటానని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మేనేజింగ్ డైరెక్టర్ ఎం శివప్రసాద్ హెచ్చరించారు. స్థానిక కలెక్టరేట్లోని గోదావరి సమావేశపు హాల్లో సోమవారం జిల్లాలో పేదల గృహ నిర్మాణ ప్రగతిపై జిల్లా కలెక్టర్ కె వెంకటేశ్వరితో కలిసి గృహ నిర్మాణ శాఖ ఇంజనీరింగ్ సిబ్బంది, గ్రామ వార్డు సచివాలయంలోని ఇంజనీరింగ్ సహాయకారులతో శివప్రసాద్ సమీక్షించారు. ఈ సందర్భంగా శివప్రసాద్ మాట్లాడుతూ పేదలకు గృహ నిర్మాణ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతుందని, అటువంటి పథకం అమలులో నిర్లక్ష్యం వహించే సిబ్బందిపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఉన్నామని ఇంకా ఎక్కువ కూడా అచీవ్ చేయాలని కూడా I request all the సచివాలయం ఇంజనీర్స్. ప్రామిస్ చేయవచ్చా సార్కి that we will come వచ్చా? ఓకే, సో ఇట్లా వెదర్ మీటింగ్ పెట్టి ఆల్ ఇంజనీర్స్ పెట్టి ఆల్రెడీ మీరు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎక్కడెక్కడ శాండ్ కావాలో శాండ్ పాయింట్ మన జిల్లాలో శాండ్ ఎక్కడెక్కడ లేదు sir. So we have to get it from East Godavari district of Krishna. So మన గోదావరి ఉంటే కూడా డీసిల్టేషన్ పాయింట్స్ ఒకటి మాకు శాంక్షన్ అయినాయి కాబట్టి చాలా ఇంజనీర్స్ ఒక 3-4 months back we had the sands కూడా మన పీడీ హౌస్ ఇచ్చి శాండ్ పాయింట్స్ కూడా పెట్టడం జరిగింది సార్. This monsoon కి కూడా మేము ఎట్లా టార్గెట్ అచీవ్ అవ్వాలని డీటెయిల్ ప్లానింగ్ చేసుకున్నాము. సో అందుకే సో ఇంత దూరం వచ్చి.
చేసి పని చేయకుండా మన గవర్నమెంట్ మీద భారం పెడతాం. దానికి దాదాపు ఇదే విధంగా చూసుకుంటే 330 ఇంటూ 25 చేసుకున్నా కానీ యావరేజ్గా దాదాపు 7,500 కోట్ల రూపాయలు హౌసింగ్ మీదే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే ఫండ్ మీన్స్ హౌసింగ్ కార్పొరేషన్, దానికి సపోర్టివ్గా ఉండే ఇంజనీరింగ్. గతంలో అయినా కానీ చాలా మందికి అంటే దాదాపు 15 లక్షల ఇల్లులు శాంక్షన్ అయ్యాయి. దాంట్లో 7 లక్షలు మాత్రమే కంప్లీట్ కాగలిగాయి, 8 లక్షలు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. ఈ 8 లక్షల హౌసెస్ ప్రోగ్రెస్ లో ఉన్నాయి. అవైతే మాత్రం మనం December 31 వరకు కంప్లీట్ చేసేసేయాలి. ఆ 2020 డిసెంబర్లోనే కదండి, అదే 2021 నుంచి 21, 22, 23, 24 అయిపోయింది. 4 ఇయర్స్ చేసాం మనం. 4 ఇయర్స్ అవుతున్నాయి, ఎవరు తీసుకోవట్లేదు. ఏజెన్సీస్ కూడా అన్ని స్ట్రీమ్ లైన్ అయినాయి. They know what to do and how to do. రకరకాల టెక్నాలజీస్ లో చేస్తామనేసి అంటున్నారు. ఎస్హెచ్జి లోన్స్ కూడా చాలా వరకు ఇష్యూ లేకుండా ఉన్నాయి. ఎక్కడెక్కడైనా ప్రాబ్లం ఉంటే ఎంతవరకు అయితే ఆప్షన్ 3లో చేసేటప్పుడు మన ఎంఓయూ ఏదైతే ఉందో అది బైబిల్. ఎంఓయూని 100% ఫాలో కావాలి. 1.8కి ఎంఓయూలు ఎంతవరకు చేస్తే అంత, ఎంతవరకు రాసుకుంటే 2.15కి ఏదైతే ఎంఓయూ బెనిఫిషరీకి ఏజెన్సీకి అవుతుందో ఎంతవరకు చేపించి ఎంతవరకు రాసుకుంటే అంతే. ప్రోగ్రెస్కి వస్తే మనకి ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం మనకి ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఫస్ట్ 1 lakh houses మనము సామూహికంగా అంటే హ్యాండింగ్ ఓవర్ టు బెనిఫిషరీస్, గృహప్రవేశాలు అనకూడదు, బిఎల్సి కాబట్టి ఎప్పటికప్పుడు బెనిఫిషరీస్ కన్స్ట్రక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళ ఇంట్లోకి చేరుకోవచ్చు. ఈ 1 lakh houses complete అయిన తర్వాత ఒక సెరిమోనియల్ ఫంక్షన్ లాగా చేద్దాం అనేసి గవర్నమెంట్ అనుకుంది. తర్వాత కొన్ని కారణాల వల్ల ఎక్స్టెండెడ్ టు ఉగాది రోజున 3 లక్షల హౌసెస్ కంప్లీట్ చేయాలి. 3 లక్షలకి టార్గెట్ పెట్టారు లాస్ట్ నవంబర్లో అనుకుంటాను. 3 లక్షల హౌసెస్ మేము కంప్లీట్ చేస్తాం అనేసి. ఆ 3 లక్షలకి ఇప్పటి వరకు 2,60,000 50,000 వరకు హౌసెస్ కంప్లీట్ అయ్యాయి. ఇంకొక 50,000 లాస్ట్ కంప్లీట్ కావాల్సి ఉన్నాయి. కంప్లీటెడ్ కంప్లీషన్ అంటే మనము రూఫ్ క్యాష్ చేసినా కానీ కంప్లీషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లెక్కల ప్రకారం కంప్లీటెడ్ కాబట్టి రూఫ్ క్యాష్ కూడా మనం కంప్లీటెడ్ గాని అనుకుంటున్నాం. వన్స్ రూఫ్ క్యాష్ చేయించారంటే బెనిఫిషరీకి కొంచెం ఆశ పుడుతుంది అనమాట. అరే నా ఇల్లు స్లాబ్ కూడా అయిపోయింది, చిన్న చిన్న ఫినిషింగ్ చేసుకొని.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం కొమ్మరి గ్రామానికి చెందిన ప్రొద్దుటూరి శ్యామ 25 అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. ఈ నెల 27వ తేదీ ఆదివారం ఇంటి నుంచి బయలుదేరిన ఆయన ఆ తర్వాత తిరిగి ఇంటికి రాలేదు. జూలై 29వ తేదీన పంగిడిగూడెం వద్ద పోలవరం కుడికాలువలో ఓ మృతదేహం లభ్యమవగా అది శాంతిగా గుర్తించారు. సమాచారం అందుకున్న భీమడోలు సిఐ విల్సన్, ఎస్ఐలు సుధీర్, సుధాకర్లు సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించారు. అనంతరం కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
మొబైల్ వినియోగదారులు సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కొనేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని సిఐ ఇయర్ పోర్టల్ ద్వారా 480 మొబైల్స్ ను ప్రజలు అందిస్తామని ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకుమార్ అన్నారు. ఏలూరు జిల్లాలోని జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఈ రోజు మొబైల్ పోయిన వినియోగదారులకు రికవరీ చేసిన మొబైల్స్ ను జిల్లా ఎస్పీ స్వయంగా అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ మొబైల్ షాపు నిర్వాహకులు ఎవరైనా మొబైల్ అమ్మాలని వచ్చినప్పుడు దీనికి సంబంధించిన కాగితాలు సక్రమంగా ఉన్నాయో లేదో చూసుకొని కొనాలని సూచించారు. ఇటీవల సైబర్ నేరగాళ్లు కూడా అక్రమంగా మొబైల్ అమ్ముతున్నారని, కావున ప్రతి మొబైల్ వినియోగదారుడు జాగ్రత్తగా బాధ్యతగా ఎవరితో అనుమానం వచ్చినప్పుడు సదరు వ్యక్తిని స్థానిక పోలీస్ స్టేషన్ లో అప్పగించాలని సూచించారు.
ఈరోజు మనము ఏలూరు జిల్లాలో ఈ పోయిన సెల్ ఫోన్స్ ఈ CEIR portal ద్వారా మన మొబైల్ వాట్సాప్ చాట్ బోర్డ్ ద్వారా గుర్తించి ఎవరైనా వినియోగదారులు డైరెక్ట్ గా CEIR portal upload చేసినా లేకపోతే మన వాట్సాప్ నెంబర్ కి అప్లోడ్ చేసినా వాళ్ళు పోయిన మొబైల్ ఫోన్స్ ని రికవరీ చేసి వాళ్ళకి అందజేసే కార్యక్రమం మనం చేస్తున్నాము. టోటల్ మనము 480 సెల్ ఫోన్స్ రికవర్ చేసుకొని వాళ్ళకి ఈరోజు అందించడం జరుగుతుంది. ఇది 16th phase. ఇప్పటి వరకు కూడా మనము 3456 మొబైల్ ఫోన్స్ ని ప్రజలకి తిరిగి అందించడం జరిగింది. దీని అంచనా విలువ సుమారుగా 5,33,35,000 వరకు ఉంటుంది. ఈ రికవరీ చేసిన ఫోన్లు మన జిల్లా మాత్రమే కాకుండా చుట్టుపక్కల ఉన్న జిల్లాలు, వేరే రాష్ట్రాల నుంచి కూడా ఈ ఫోన్స్ ని రికవరీ చేసి పోగొట్టుకున్న ప్రజలకి అందించడం జరుగుతుంది. ఇంకొకటి ముఖ్య విజ్ఞప్తి ఏమంటే, ఇలా ఏదైనా మీరు సెకండ్ హ్యాండ్ మొబైల్ ఫోన్స్ కొంటున్నప్పుడు ముఖ్యంగా OLX కానీ లేకపోతే సెకండ్ హ్యాండ్ షాప్స్ లో కానీ మీరు ఈ ఆల్రెడీ దొంగతనం చేసిన ఫోన్ని మీకు అమ్మే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీ దగ్గర ఇట్లాంటి ఫోన్స్ ఏమైనా ఎవరైనా అమ్ముతున్నప్పుడు ఖచ్చితంగా అట్లాంటి కంప్లైంట్ ఏదైనా ఉందా లేదా వెరిఫైడ్ షాప్స్ లో మీరు కొనుక్కోవడం మంచిది. ఇంకా ఈ మధ్య మనం నోటీస్ చేసాము, OLX లో సైబర్ ఫ్రాడ్ చేసిన వాళ్ళు కూడా మొబైల్ ఫోన్స్ లాంటివి ఆర్డర్ పెట్టడము, మొబైల్ ఫోన్స్ లాంటివి ఆర్డర్ పెట్టుకొని ఆ మొబైల్ ఫోన్స్ ని మళ్ళీ OLX లో అమ్మడము. సో ఈవెన్ సైబర్ ఫ్రాడ్ లో కూడా మీరు ముద్దాయిలుగా చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సెకండ్ హ్యాండ్ ఫోన్స్ లాంటివి కొనకపోవడం ఉత్తమము. ఒకవేళ కొనుక్కునే ఎడల ఆ ఓనర్ ఎవరు, పాత అమ్మిన వాళ్ళు ఎవరు అన్నది వాళ్ళ దగ్గర డీటెయిల్స్ మీ దగ్గర తీసుకుంటే మీకు కూడా కొంచెం సేఫ్టీ ఉంటుంది. ఒకవేళ పోలీస్ వాళ్ళు అడిగినప్పుడు కూడా మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు, వాళ్ళ వివరాలు కూడా పోలీసులకి అందజేయొచ్చు. And all second hand mobile shops deal చేసే షాప్స్ అన్ని కూడా మీ దగ్గర ఎవరు అమ్ముతున్నారు, వాళ్ళ పేరేంటి, వాళ్ళ ఆధార్ కార్డ్ ఏంటి, వాళ్ళ ఫోటో ఏంటి మీ దగ్గర పెట్టుకోవడం ఉత్తమం. ఇంతే కాకుండా చాలా వరకు మనము ఈ CER portal ద్వారా ఓన్లీ పోలీసే అప్లోడ్ చేయాల్సి
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 26 జిల్లాల్లో ఉన్న పాస్టర్స్ అందరూ ఐకమత్యంతో ఉన్నారని, ఈ నేపథ్యంలోని దేశంలోని 28 రాష్ట్రాల పరిధిలో పాస్టర్లు అంతా కలిసి ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ గా ఏర్పడినట్లు రెవరెండ్ పాస్టర్ జీవన్ కుమార్ తెలిపారు. ఏలూరు నగరంలో ఈ రోజు ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పాస్టర్స్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా పలువురు రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్లతో పాటు మాజీ హోం మినిస్టర్ తానేటి వనిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జీవన్ కుమార్ మాట్లాడుతూ ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులుగా రెవరెండ్ పాస్టర్ ఇమాన్యుయల్ ఉన్నారని, అదేవిధంగా జాతీయ సెక్రటరీగా జీవన్ కుమార్ ఉన్నారని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు పాస్టర్లు మాట్లాడుతూ ఏఐపిఎఫ్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నామన్నారు. అయితే కొన్ని చోట్ల క్రిస్టియన్ మీద దాడులు జరుగుతుండడం హేయమైన చర్యగా అభివర్ణించారు. ఈ సందర్భంగా ఆయన పాస్టర్లు జాతీయ జెండాలు ప్రదర్శిస్తూ మనమంతా ఒకటేనని చాటి చెప్పారు.
మీడియా మిత్రులకి విచ్చేసిన అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు శామ్యూల్ ఆనంద్ కుమార్. నేను National Forum for Dalit Christians అనే దానికి స్థాపించి నేషనల్ చైర్మన్గా ఉన్నాను. ఈరోజు ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ అనేది ఆవిర్భవించడం అనేది ఒక చాలా శుభ పరిణామం అని అనుకుంటున్నాను. ఈ ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ కొంచెం గ్రాడ్యుయేట్ అయ్యి ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్గా మారడం అనేది సంతోషించదగ్గ పరిణామం. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు రాష్ట్రంలో, దేశంలో ఉన్న పరిస్థితుల ప్రకారం ఈ యూనిటీ అమాంగ్ క్రిస్టియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూగా మారింది. ఎందువల్లంటే ఇప్పుడే మన అడిషనల్ డీజీపీ గారు చెప్పినట్టు దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి, నార్త్ ఇండియాలో ఉన్నాయి, ఇంకా మా దాకా రాలేదని మేము అనుకుంటున్నాం, కానీ మా దాకా వచ్చే పరిస్థితి వాళ్ళ ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రైస్తవులందరూ కూడా వాళ్ళు మేలుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ అనే దానికి గొడుగు కిందకి రావాల్సిన అవసరం ఉంది. అలాగే వారితో మేము కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. సిఆర్ఐఐ కానీ, ఎన్ఎఫ్డిసి కానీ వీరందరూ ఏఐపిఎఫ్ వారు చేపట్టే ప్రతి కార్యక్రమానికి తమ సంపూర్ణ మద్దతు తెలియజేస్తారు. అలాగే క్రిస్టియన్స్కి ఒక అభయహస్తంలాగా మీరు పనిచేయాలని చెప్పి అందరికీ ప్రేమని పంచాలి అనే ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాం. ద్వేషాన్ని కాదు, ప్రేమని పంచుతున్నాం.
ఎందుకంటే భారతదేశంలో అన్ని చోట్ల, అంటే కేవలం మన రాష్ట్రంలోనే కాదు, ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో చూసినట్లయితే అనేక రాష్ట్రాల్లో కంప్లీట్గా లాలెస్నెస్ ఎక్కువైంది. రూల్ ఆఫ్ లా అనేది లేదు. చట్టపరంగా రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారాల ఫండమెంటల్ రైట్స్ని ఈ తుంగలో తొక్కేయటం జరుగుతూ ఉంది. గుజరాత్ మోడల్ అని చెప్పేసి ప్రభుత్వానికి వచ్చినటువంటి వాళ్ళు ఆ గుజరాత్లో ఉన్నటువంటి లాలెస్నెస్ని, అక్కడ ఉన్న మాబోక్రసీని పూర్తిగా ఇండియా మొత్తం వ్యాపింపజేస్తూ ఉన్నారు. అది ఈ రోజుల్లో ప్రతి చోట కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చర్చిల మీద అటాక్ చేయటం, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు గాస్పెల్ మీటింగ్కి వెళ్ళిన వాళ్ళ మీద కొట్టడం, తిట్టడం, చట్టాన్ని చేతిలోకి తీసుకొని వాళ్ళు దానికి చట్టాన్ని అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి వాళ్ళు. అలాగే చట్టాన్ని అమలు పరచాల్సినటువంటి వ్యవస్థలు, పోలీస్ వ్యవస్థ కానివ్వండి, ప్రశాసన గవర్నమెంట్ కానివ్వండి, వీళ్ళంతా కేవలం చూస్తూ ఉండిపోతా ఉన్నారు.
ఈ ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ అనేటువంటిది క్రైస్తవుల్ని, సంఘాలని, క్రైస్తవ నాయకుల్ని ఐక్యపరచడానికి, అదే రీతిగా మా సంఘాలు స్థిరపరచబడటానికి, జరుగుతున్నటువంటి దాడుల నుండి రక్షించడానికి, ప్రభుత్వానికి, ఈ యొక్క సంఘాలకి, క్రైస్తవ సంఘాలకి మధ్యవర్తులుగా ఉండి కావలసినటువంటి ప్రతి విధమైనటువంటి సహాయాన్ని అందించడానికి మేము ఎల్లవేళ ముందుకుంటాం, ఎల్లవేళ కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి చెప్తా ఉన్నాను. అంతేకాకుండా మరి ఆర్థికంగా వెనుకబడినటువంటి వారికి సహాయం చేయడానికి ఏ విధమైనటువంటి విపత్తులు ఈ యొక్క న్యాచురల్గా ఏదైనా వచ్చినప్పుడు, ఈ విపత్తులు వచ్చినప్పుడు వాటిలో మేము తగినటువంటి సహాయం చేయడానికి కూడా మేము ఎంతో కాలంగా చేస్తా ఉన్నాం. ఇక ముందు కూడా ఏఐపిఎఫ్ తరఫున తప్పకుండా మేము చేస్తాం. ఈ యొక్క సందేశాన్ని తీసుకోవడానికి వచ్చినటువంటి మా ప్రియులందరూ కూడా.
చేస్తూ మత సామరస్యను దెబ్బతీసే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అసాంఘిక కార్యక్రమాలను మేము ఎదుర్కోవటానికి సంఘటితమయ్యాం. ఆంధ్ర రాష్ట్రంలో 26 జిల్లాల్లోనూ 679 మండలాలకు గాను సుమారు 600 మండలాల్లో పాస్టర్లు అయినటువంటి వారు ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ కింద పనిచేస్తూ వచ్చారు. ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ 28 రాష్ట్రాలకు వ్యాప్తి చెందించడానికి ఆల్ ఇండియా పాస్టర్ ఫెడరేషన్ గా రూపాంతరం చెందిందని చెప్పడానికి సంతోషిస్తున్నాం. ఈ AIPF కు, ఆల్ ఇండియా పాస్టర్ ఫెడరేషన్ కు నేషనల్ ప్రెసిడెంట్ గా bishop reverend doctor Rebba Emmanuel గారు, నేషనల్ జనరల్ సెక్రటరీగా రెవరెండ్ డాక్టర్ జీవన్ కుమార్ అని నేను, అటు రీతిగానే నేషనల్ ట్రెజరర్ గా రెవరెండ్ ఎన్ఐ సాల్మన్ గారు మరియు ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖమైనటువంటి క్రైస్తవ నాయకులైనటువంటి వారు ఈ యొక్క బాధ్యతలు నిర్వహించడానికి.
జీతాలు పెంచడంతో పాటు ఇతర సమస్యలు పరిష్కరించాలని కోరుతూ గత 4 నెలలుగా శాంతియుత పద్ధతిలో ఆందోళన చేస్తున్నప్పటికీ యాజమాన్యం స్పందించకపోవడంతో వంగూరు గ్రామంలోని గౌతమి ఫ్యాక్టరీ కార్మికులు ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఫ్యాక్టరీ గేటు వద్ద నిరసన వ్యక్తం చేశారు. దీంతో కక్ష కట్టిన యాజమాన్యం గేటుకు తాళం వేసింది. యాజమాన్యం యొక్క చర్యను వ్యతిరేకిస్తూ మంగళవారం కార్మికులు ఐఎఫ్టియు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ ధర్నా చేశారు. సమస్యలను పరిష్కరించకపోగా గేటుకు తాళం వేయడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గేటుకు తాళం తీసి కార్మిక సమస్యలను యాజమాన్యం కార్మిక సంఘం చర్చించి పరిష్కరించుకోవాలన్నారు. లేదంటే చట్ట ప్రకారం తమ చర్యలను తీసుకుంటామని హెచ్చరించారు.
వంగూరు గౌతమి ఫ్యాక్టరీ కార్మికుల ఐక్యత, వంగూరు గౌతమి ఫ్యాక్టరీ కార్మికుల ఐక్యత. పెంచాలి జీతాలు, నశించాలి మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి. గౌతమి కార్మికుల జీతాలు, గౌతమి కార్మికుల జీతాలు ఇవ్వాలి. బోనస్ వెంటనే ఇవ్వాలి, బోనస్ వెంటనే ఇవ్వాలి, బోనస్ వెంటనే ఇవ్వాలి, బోనస్ వెంటనే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పెంచాలి.
పరిష్కరించాలి కార్మిక సమస్యలను, కార్మిక సమస్యలను. ప్రియమైన కార్మిక సోదరులారా, రమారమిగా 34 సంవత్సరాల చరిత్రగాంచినటువంటి గౌతమి ఆగ్రో ఇండస్ట్రీస్ ఈ ఒక 2.5 సంవత్సరాల నుంచి బయోటెక్ గా పేరు యాడ్ చేసుకున్నటువంటి ఆ యొక్క లిక్కర్ ఫ్యాక్టరీలో స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మన సమస్యల కోసం పనిచేస్తున్నటువంటి పరిస్థితి. చాలా మంది యజమానులు వచ్చారు, వెళ్ళారు.
ఏలూరు జిల్లా కైకలూరులో government assurance committee chairman Kaikaluru శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ కైకలూరు మండలం కైకలూరు సీతారామ కళ్యాణ మండపం నందు సుపరిపాలనలో తొలి అడుగు సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కామినేని శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి పేదవాడిని ఆదుకోవటమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. పేదవారందరికీ కూడు గుడ్డ నీడ అందించాలని మన ప్రభుత్వం ఎజెండా అని, దానికి మనమందరం సమిష్టిగా కృషి చేయాలని అన్నారు.
నమస్కారం. ఏ ఊరు? పంచాయతీరాజ్. అదే పంచాయతీరాజ్ రెగ్యులర్ పిఆర్. ఇప్పుడు
రెగ్యులర్
ఏంటి ఈరోజు? ఓహో, మరి మన ప్రాజెక్ట్స్ లో ఈ అవసరం, ఏ అవసరం?
కొత్తగా అవసరం సార్, ఎవరు లేరండి అసలు మన ఎవరు లేరు సార్.
మొత్తం 4 మండలాలు కలిపి. ఇప్పుడు ఈ రోజు ఎంత శాంక్షన్?
ఇది 90 lakhs వచ్చింది సార్, నాబార్డులో కింద.
90 lakhs లో చాలా బాగా వస్తుంది. ఎక్కడ వీక్ స్పాట్ ఉందా?
అంటే మధ్య మధ్యలో ప్యాచ్లు ఉన్నాయి సార్.
కాదు కాదు, మొత్తం కొత్త రోడ్డేగా. కొత్త రోడ్డులో ఎక్కువ వాడి అన్న మధ్యలో పాడే అవకాశం ఉంటే ఆ బిట్టు ఏమన్నా సిమెంట్ వేయచ్చా? చూడండి అమ్మా, ఎక్కడన్నా లూజ్ దిగి ఎక్కడ మధ్యలో ఇల్లు ఎక్కడన్నా ఉన్నాయా?
బాగా లూజ్ దిగిపోయి లేవండి.
రోడ్డు పక్కన కాదు, ఇళ్లలో ఉంటే ఆ ఇళ్లలో డ్రైనేజ్ బయటకు వస్తాం. మరి ఏమున్నాయి?
బోదే అండి, అటు ఇటు బోదే ఉందండి.
రోడ్డు ఉంది. స్కూల్ దగ్గర ట్రాఫిక్ ఎక్కువ కాదు. మీ అమ్మ మీరు అమ్మ ఒక నిమిషం, ఒక నిమిషం. ఈ వెళ్ళే రోడ్లో ఎక్కడన్నా ఒక బిట్టు ఎప్పుడు రెగ్యులర్ గా పాడైపోతా ఉంటుంది.
అక్కడే లో లెవెల్ సార్,
బాగా లెవెల్ పెంచి సరిపోతుందంటే అట్టాగే వేసేయండి, లేకపోతే ఆ బిట్టు ఎంతో 50 గజాలు 100 గజాలు సీసీ వేసేయండి.
రామాలయం నుంచి స్కూల్ దాకా ఉందండి.
అవునండి. రండి అన్న.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.